హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. మంచి స్వీట్ రెసిపీ 3 ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఒక కప్పు పాలు తీసుకోండి, ఒక హాఫ్ కప్పు గోధుమ నూక, పావు కప్పు పంచదార. మంచిగా ఒక బౌల్ పెట్టి పాలు వేడి చేయండి, మరిగించుకోండి. ఇంకొక పక్క ప్యాన్ పెట్టి మనం ఏదైతే నూక తీసుకున్నామో కాసింత నెయ్యి వేసి మంచిగా నూక వేయించుకుందాం. ఏ రెసిపీకైనా పచ్చిగా నూకుంటే బాగుంటుంది, మీకు తెలుసు కదా. ఇది చిన్న చిన్న పండగలకి, అకేషన్కి, లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. భలే బాగుంటుంది, టేస్ట్ అయితే గమ్మత్తుగా ఉంది. ఒకసారి ట్రై చేయండి. సరదాగా మనకు కొంచెం హ్యాపీగా ఉండేటప్పుడు ఇలాగా నూకలు అయ్యి కొంచెం డిఫరెంట్గా వేయడం, సరదాగా ఎంజాయ్ చేయడం చేస్తుంటాం కదా. అలాగ పూస పూసకి మంచిగా నెయ్యి పట్టుకొని బాగా వేగాలన్నమాట. మనకి సువాసన, మంచి వాసన వస్తుంది, మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నెయ్యి నూక కాంబినేషన్ కలర్ కూడా చేంజ్ అయ్యింది చూసారు కదా. ఆ విధంగా మంచిగా తీసుకొని చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అక్కడ నేను మెజర్మెంట్స్ కూడా మీకు చూపించాను. దాని తర్వాత ఈ వేడి పాలు దాంట్లో యాడ్ చేసేయాలన్నమాట నూకలో. ఇదిగోండి. ఆ తర్వాత కొంచెం స్పూన్తో మంచిగా కలుపుకుంటే నూక ఈ మిల్క్ మంచిగా కలిసి కొంతసేపు పక్కన ఉంటుంది అనమాట, నానుతుంది. అంటే ఈ మిల్క్లో నూక కాసేపు నానాలి. ఇంత టైము ఇంత అని ఏం అవసరం లేదు. మెజర్మెంట్స్ అక్కడ మీకు చూపించాను కదా, ఆ ప్రకారం మీరు తీసుకోండి మీ క్వాంటిటీకి తగ్గట్టు. దాని తర్వాత ప్యాన్ పెట్టుకొని మనం పంచదార ఏదైతే తీసుకున్నామో అది యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. ఒక స్పూన్ వాటర్ వేసామనుకోండి, చాలా వేగంగా లూజ్ అయిపోయి వాటర్లు అయిపోతుంది అనమాట. పంచదార ఎలాగో వాటరే కాబట్టి దానంతట అది కరిగితే ఇదిగోండి ఇలాగా కొంచెం పెద్ద పూస పంచదార కాబట్టి కొంచెం నిదానంగా అవుతుంది. ఇదిగోండి <laughs> కరిగిపోయింది, పల్చి కావలేదనమాట. కొంచెం ఆ మాత్రం పాకం కూడా చిటికెడంత పసుపు వేయండి. అసలు పసుపు వాసన అసలు ఏం తెలియదు, కానీ కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలనుకున్నట్టు ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. కావాలంటే మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగే ఈ మంత్ అంతా మనం ఇలా చిన్న చిన్నగా ఎలాగో చేసుకుంటాం ప్రసాదాలు అవి, నైవేద్యం కింద కూడా బాగుంటుంది. ఏదైతే మనం నూక పాలు నానబెట్టామో దీంట్లో యాడ్ చేసేయడమే ఈ పంచదారలో. చూసారు కదా, మంచిగా లో ఫ్లేమ్ పెట్టి ఆల్రెడీ మనం నూక వేపాము. దాని తర్వాత కొంతసేపు పాలల్లో నానింది, ఇప్పుడు ఉడుకుతుంది కాబట్టి భలే స్మూత్ వచ్చేస్తుంది. చూసారా కలర్. మరి కొంచెం పసుపు వేసుకున్న స్మెల్ ఏం రాదండి, ఎందుకంటే మనం నెయ్యి వేసాము, నూక వేయించాం కాబట్టి. మీకు నచ్చిన షేప్లో ఇప్పుడు మనం చేసుకోవచ్చు అనమాట. ఈ ఏదైతే పేస్ట్ ఉందో చిటికెడంతా ఇలాచి పౌడర్ కాస్త వేస్తే బాగుంటుంది. మీరు ఇప్పుడు ఏదైతే ఇది ఈ నూక పేస్ట్లా చేసుకున్నారో దీంట్లో మనం ఎన్నో రకాల డ్రై ఫ్రూట్స్ కావాలంటే మనం వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా ఏం కావాలన్నా యాడ్ చేసి దీని టేస్ట్ని ఇంకా కూడా హైలైట్ చేయొచ్చు. నేనైతే వెరీ సింపుల్గా చేసి చూపిస్తున్నాను. కాసింత వంట తెలిసిన వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు, బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. చిన్న చిన్న అకేషన్స్ మనకి ఏదైనా హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా భలే బాగుంటుంది.
మంచిగా ఒకసారి కలుపుకోండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. కాస్త టైం తీసుకుంటే చక్కని స్వీట్ రెడీ. మనం బయట కలర్స్ కూడా ఏం అవసరం లేదు. ఇదిగోండి, నా దగ్గర కేక్ బౌల్ ఉంది కాబట్టి నేను దాంట్లో వేసాను. ఇదిగోండి చూసారా, టూటీ ఫ్రూటీ మనం చేస్తాను కదా, అవి చిన్న చిన్న పీసులు అద్దుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. మీరు పైన కూడా కాజు బాదం మీ ఇష్టం. ఇంకా ఇలా ఇదిగోండి చూసారా, చక్కగా కన్నా అయితే బాగుంది మమ్మీ అని బాగా తిన్నాడు. మీకు ఇంకా కట్ చేసుకుంటే పీస్ లెక్క కరెక్ట్గా వస్తుంది అనమాట. కేక్స్ అవి పిల్లలకు పెట్టకూడదని ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.